ఒకవేళ షర్మిల కడప నుంచి పోటీ చేసే అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ తరఫున ఏమో తెలియదు నాకున్న సమాచారం అయితే ఆవిడ రాజ్యసభకి వెళ్తారు ఇక్కడ ప్రచారం చేస్తారు ఓట్ల శాతం పెంచుకుంటారు అనే ఏమో అక్కడ పోటీ చేస్తే మరి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు పోటీ చేస్తారు మన చూసే అక్కడ మరి కడప నుంచి అనూహ్యంగా ఒక కొత్త పేరు వస్తుంది అవినాష్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు అని కూడా అన్నారు ఏమా కొత్త పేరు ఎవరు పోటీ చేయొచ్చు అనేది త్వరలో తెలిసే అవకాశం ఉంది కాబట్టి అప్పటి వరకు కొంచెం పేషెంట్గా వెయిట్ చేద్దాం రాజకీయాల్లోకి షెర్మిలు రావటం ఆంధ్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక మంచి పరిణామం సో నా ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తమ పాత ఓట్లు పుంజుకుంటుంది కాబట్టి ఒక రకంగా ఇండైరెక్ట్గా అది ప్రజలకి మంచి చేకూరుస్తుంది అన్న దిశగా మళ్ళీ ఇంట్రా రఘురామకృష్ణ గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతున్నాడు అని కాదు కాంగ్రెస్ పార్టీ ఉంటే ఎస్ ఓట్లు చేల్సాయన్నదే నా ఉద్దేశం తప్ప ఇంకో రకంగా నేను నా కూటమైతే తెలుగుదేశం జనసేన ప్లస్ నేను రోజు చెప్పే ఆ పార్టీ కూటమే కానీ మనస్ఫూర్తిగా కాంగ్రెస్ ఎంట్రీ అని ఏపీని స్వాగతిస్తున్నా ఫర్ ద రీజన్స్ ఐ ఎక్స్ప్లెయిన్ స్వయంచేత దీనికి అపార్థాలు వెతక్కండి నా కూటమి ఇదే అని చెప్పి మళ్ళీ సోషల్ మీడియా వాళ్ళకి ఎదవగాసపులకి అవకాశం ఇవ్వకుండా నేనే క్లియర్గా చెప్తున్నా సరే రేపు పొద్దున్న కల్లా ఆంధ్ర విశేషాలు మరిన్ని వివరాలు అనేవి తెలుస్తాయి మరి రాయుడు గారికి టిక్కెట్ ఇస్తానని చెప్పి మరి ఆయనకు కూడా నువ్వు అంటే మరి ఆయన రాలేదా ఏదేమైనా ఆడదాం ఆంధ్ర ప్రజలు ప్రభుత్వంతో ఆడుకుంటున్నట్టుగా మారింది ఇవాళ చూస్తే రోజు టీవీల్లో అంగన్వాడీలు వారి పాటలతో మరి కొన్ని పాటలు వారే పాడుతున్నారు కొన్ని పాటలు పెట్టి మరి వారి తీవ్ర నిరసనని తెలియజేస్తున్నారు వద్దు నుంచి మరి సాయంత్రం దాకా కష్టపడి పసిపిల్లల ఆలనా పాలన బాలింతల ఆలనా పాలన మరి వారికి ఒక స్టాండర్డ్ వరకు చదువు చెప్పటం మరి ఇటువంటి ఫుల్ టైం జాబ్ చూసే వాళ్ళకే మరి ఇచ్చిన మాట నిలబెట్టుకోమని అడుగుతున్నారు మరి అదంతైనా అవసరం అంగన్వాడీలకు ఆశా వర్కర్లకు జీతం పక్కనున్న రాష్ట్రంతో సమానంగా ఇస్తాననే మాట ఇచ్చిన తర్వాత ఆ మాట నిలబెట్టుకోవటం చారిత్రక అవసరం వాళ్ళు పక్క ఆడుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వంతో తప్పనిసరి పరిస్థితుల్లో కానీ కేవలం ఆడుకోవడానికి ఆడుకుంటున్నారు వాలంటీర్లు మరి వీరు ఎందుకు ఆడుకుంటున్నారో మనకు అర్థం కాదు ఎందుకంటే వాలంటీర్లని కేవలం ప్రజా సంక్షేమం కోసం వారు త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి గారిలాగా ఎలా ఒక రూపాయి జీతంతో ఆయన పనిచేస్తున్నారు అలాగే ఏదో కొద్దిపాటి హానర్యంతో గౌరవ వేతనంతో పని పనిచేస్తున్నారు ఈ వాలంటీర్లని చెప్పడం జరిగింది వారికి ఒక ఐదు వేలు సాక్షి పేపర్ ఎలవెన్స్ ఇలాంటివి చిన్న ఎలవెన్స్లతో మరి వారు సామాజిక సేవలో భాగంగా మరి వైఎస్ఆర్ పార్టీకి సేవ చేసుకుంటూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెడుతూ ఏదో మసుఫూస్ మారడిగా చేసి జరిపిస్తున్నారు ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటి సొమ్ము మందే సోకు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీది ఏదో ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు రాష్ట్రానికి మరి నెలకి మరి రెండు లక్షల డెబ్భై వేల మందికి ఐదు వేలు చొప్పున మరి ఎన్నో వేల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాము కేడరా అయింది పార్టీకి నాకు వీళ్ళు ఉన్నారనుకున్నారు ఇప్పుడు వాళ్ళు స్ట్రైక్ అంటున్నారు ఏంటంటే మరి ఐదు వేలకి ఎందుకు చేరారో తెలియదు మరి ఏదన్నా ఒక సంవత్సరం తర్వాత పెంచితే ఐదు వేలు ఆరు వేలు చేస్తారు లేకపోతే ఇంకో వెయ్యి కలిపి ఏడు వేలు చేస్తారు దీనికి మరి వాళ్ళు ఎంతమ్మా ఎంత అడుగుతున్నారు పద్దెనిమిది వేలు అడుగుతున్నారు వాలంటీర్లు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేలు చేయమని చెప్పి వారి సేవలకు సేవారత్న అవార్డులు లేకపోతే సేవా వజ్ర అవార్డులు సరిపో మాకు జీతం త్రీ అండ్ హాఫ్ టైమ్స్ పెంచాలి అని చెప్పి మరి వాళ్ళ వాలంటీర్లు స్ట్రైక్ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో సమ్మె చేస్తామని అంటున్నారు ఆశ్చర్యం అసలు వాళ్ళకి విధులే లేవు వాళ్ళు సమ్మెంతు చేస్తారో అర్థం కాదు ఒకవేళ ఈ ఒకటో తారీఖుకి డబ్బులు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర పింఛన్లు ఇవ్వటానికి డబ్బులు లేవా ఆ డబ్బులు ఇవ్వటానికి ఇబ్బందిగా ఉండి వీళ్ళే ట్రై చేయమంటున్నారా ఏమో సో వాలంటీర్ బాధ్యతల గురించి మళ్ళీ ఒక్కసారి మనం పునఃసమీక్షించుకుంటే ఏంటంటే వాలంటీర్ చేసేది ఒకటో తారీఖు వెళ్ళి అవ్వ అబ్బా ఆర్ తాత ఇలాంటి పదాలతో జగన్ బాబు మీ జగన్ బాబు మీకు పంపిస్తున్నాడు అని చెప్పమన్నారు ఇప్పుడు ప్రతి నెలకి అన్ని డైలాగులు రొటీన్ డైలాగులు కొడుతున్నారు లేదో మాకు తెలియదు కానీ పోయి కొట్టారు అనుకుందాం ఇప్పుడు లేడు వాలంటీరు ఏమవుతుంది వాళ్ళందరికీ అకౌంట్లు ఉన్నాయి వీళ్ళు కటింగ్లు ఉండవు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోతాయి వాళ్ళు ఎలాగో లిక్కర్ కొనుక్కోరు ఒక లిక్కర్ షాపులో తప్ప ఎక్కడైనా పేటిఎంలు ఇస్త ఉపయోగించుకొని ఇస్తున్నారు ఈ వృద్ధాప్య పింఛన్ తీసుకునే వాళ్ళకి పెద్దగా ఈ లిక్కర్ షాపుతో పని ఉండదు వాళ్ళకి అంత పెద్దగా క్యాష్ అవసరం లేదు సో కాబట్టి వాళ్ళు వాళ్ళు దైనందిక ఖర్చుల నిమిత్తం ఎక్కడైనా కూడా కూరగాయల బండోడు కూడా పేటిఎం యాక్సెప్ట్ చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ పని వాళ్ళకి నడిచిపోతుంది దానికి వాలంటీర్ ఇది అవసరం లేదు ఇక వాలంటీర్ చేసి ఇంకో పని ఈ బియ్యం సరఫరాలో ముద్రలు ఎంచుకుంటాం దానికి ఎలాగో షాప్స్ ఆల్రెడీ ఉండినే ఉన్నాయి దానివలన కూడా పెద్దగా ప్రయోజనం లేదనే ఉంది లేదు ఇలాగే నడవాలి అనుకుంటే మరి ప్రతి వార్డులోనూ ఒక సచివాలయం ఉంది ఆ సచివాలయంలో పది మంది ఉన్నారు ఆ పర్టికులర్ వార్డు మెంబర్లో ఉన్నారు వాళ్ళని శుభ్రంగా వాడుకోవచ్చు ఎలాగో ప్రభుత్వం వారికి జీతం ఇస్తుంది ప్రభుత్వ ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళని వాడుకొని ఈ పని చేయవచ్చు మరి ఇప్పుడు కేవలం ఎన్నికల సమయంలో ఇదేదో వంక పెట్టి మరి వాళ్ళకి గౌరవ ఇష్టం వచ్చినట్టుగా ఒక ఉద్యోగి స్థాయిలో ఒక ఉద్యోగిగా ఇవ్వటానికి ఉంటుందా అన్నది ఆలోచిస్తే మరి ఇచ్చింది ఉద్యోగం కాదు కనుక సాయిరెడ్డి చెప్పిన సుబ్బారెడ్డి చెప్పిన రామకృష్ణారెడ్డి చెప్పిన ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి ఏ రెడ్డి చెప్పినా చెవిరెడ్డి చెప్పినా ఇచ్చేసారు ఉద్యోగాలు ఎందుకంటే అది ఉద్యోగం కాదు కనుక అదే ఉద్యోగం అయితే రాజ్యాంగం ప్రకారం ఒక నోటిఫికేషను దానికి ఒక ఎగ్జామినేషను ఇవన్నీ నిర్వహించి మనం ఇవ్వాలి ఏ రెడ్డి చెప్తే వాడికి ఉద్యోగం ఇవ్వటానికి ఉద్యోగం అయితే కుదరదు రాజ్యాంగం ప్రకారం అందుకని దీనికి ఏదో ఒక సేవ కోసం వాళ్ళు ముందు వచ్చారు వాళ్ళకి తృణమో పనమో సేవ కోసం ఇస్తున్నామని ఒక అద్భుతమైన కాన్సెప్ట్ని జగన్మోహన్ రెడ్డి గారి రచయితల సంఘం రచించి మరి ఇచ్చింది మరిప్పుడు యక్షర్కి ఈయన కోరిక నిమిత్తం సర్లేరా పద్దెనిమిది అడిగి పద్దెనిమిది కాదులే ఓ పని ఇస్తాను అని చెప్పి అని ఇష్ట వచ్చినట్టు ఇచ్చేస్తే ఈ పండారా బాక్స్ కదులుతుంది